తర్వాత ఇల్లు మంజూరు కొరకు కూడా, ఇల్లు మంజూరు కొరకు ఒకసారి చూసుకుందాం. ఇల్లు మంజూరు కొరకు
ఇల్లు మంజూరు కొరకు ఇక్కడ కూడా సేమ్ మనం ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ మెన్షన్ చేసుకోవాల్సి వస్తుంది. కొత్తగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది కొత్తగా ఇప్పుడు గ్రామ సభలలో ఫస్ట్ లిస్ట్ వచ్చేసింది. ఈ ఫస్ట్ లిస్ట్లో వచ్చేసినది ఫైనల్ లిస్ట్ వరకు ఇలా కొన్ని మార్పులు చేర్పులు జరిగి ఫిల్టర్ అవుతాయి.
అవును అవును
దాదాపు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ లిస్ట్లో పేరున్నారు.
అవును
వాళ్ళు కొంత ఫిల్టర్ చేసుకున్న తర్వాతనే ఫైనల్ లిస్ట్ అని వస్తుంది. ఆ ఫైనల్ లిస్ట్ కొరకు మనం అప్లై చేసిన ఫామ్ కొత్త ఇల్లు కావాలంటే ఏ విధంగా తీసుకోవాలనేది ఒక ఫామ్ వచ్చేసింది. ఇక్కడ ఇల్లు మంజూరు కొరకు దరఖాస్తు, పూర్తి పేరు ఇంటి పేరుతో సహా మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
ఆ పేరు యొక్క తండ్రి, భర్త పేరు, ఆధార్ నెంబరు, వయసు, కులము, వృత్తి, గ్రామం, మండలం, అంటే వయసు సంథింగ్ వేసుకోవాల్సిందే, కులం ఏదో వేసుకోవాల్సిందే, వృత్తి వేసుకోవాల్సిందే, గ్రామం ఏ గ్రామం ఏ మండలానికి సంబంధించిన వాళ్ళు, ఈ కుటుంబ సభ్యుల పేర్లు, ఆయనకు ఏమవుతాడు, తండ్రి పేరు, ఆయన దీనికి ఏమవుతాడు, బంధుత్వం, వయసు, ఆధార్ నెంబర్, ఇట్లా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది.
కులం వేసుకోవాల్సిందే, వృత్తి వేసుకోవాల్సిందే. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు క్లియర్గా, ఆ బంధుత్వం, వయసు, ఆధార్ కార్డ్ నెంబర్ అన్నీ క్లియర్ చేసేది.
మళ్ళీ ఈ ఇల్లు కట్టుకోవడానికి జాగా కావాలి.
నాకు
నాకు ఈ గ్రామంలో ఈ సర్వే నెంబర్లో ఇక్కడ ఒక ల్యాండ్ ఉన్నది,
జాగ కావాలి, నాకు నాకు పలాని గ్రామము, పలాని గ్రామంలో సర్వే నెంబర్ 10లో విస్తీర్ణము ఒక గుంట, ఒక 120 గజాలు
గ్రామంలో విస్తీర్ణ ఒక గుంట జాగా ఉన్నది, ఇల్లు నిర్మించుటకు కలదు లేదా ఆబాదీలో విస్తీర్ణము ఇన్ని గుంటల భూమి కలదు, ఎలాంటి భూమి లేదు మరి ఇల్లు లేదు, ఇల్లు మంజూరు చేయాలని కోరుతున్నాను.
కలదు కోరుచున్నాం.
ఒకవేళ మీకు ఎలాంటి ల్యాండ్ లేకపోతే, ఒకవేళ ల్యాండ్ ఉండి ఇల్లు లేకపోతే, నాకు ఎట్లాంటి ఇప్పటివరకు ఎట్లాంటి ఇల్లు లేదు, ఈ ఫామ్ నేను ఎందుకు ఫిల్ చేస్తున్నా, ఇందిరమ్మ ఇల్లు కొరకు, కాబట్టి నాకు ఎట్లాంటి ఇల్లు లేదు, ఈ నాకు ఒక కొత్త ఇల్లు అంటే ఒక ఇల్లు
నాకు కొత్త ఇల్లు గవర్నమెంట్ కల్పించరని నేను విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పి ఈయన ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఎట్ the same time ఇక్కడ సంతకాలు, పేర్లు ఇవన్నీ క్లారిటీ ఉన్నాయి. పైన పేర్కొన్న సమాచారం వాస్తవం అయినది, ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చినచో చట్టరీత్యా చర్యలకు నేనే బాధ్యుడిని. క్లియర్గా ఏ పథకాలైనా సరే.
అంటే ఈ ఫస్ట్ విడతలు ఎట్లున్నదంటే పూర్తిగా ఇల్లు లేని వాళ్ళకే ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే నేను సిటీలో ఒక ఇల్లు ఉన్నది, ఊళ్ళో నాకు జాగున్నది, ఇల్లు లేదు కదా అని ఈడొక ఇల్లు ప్లాన్ చేసుకుంటే అది కుదరదు.
అవును.
పూర్తిగా ఫస్ట్ విడత మాత్రం ఎలాంటి ఇల్లు లేదు, ఇల్లు లేని వారికి మాత్రమే.